భారీ వర్షాల కారణంగా నగరంలో అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు GHMC chief medical officer Padmaja తెలిపారు. ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి నగర వాసులకు అవగాహన కల్పిస్తున్నారు. గతంతో పోలిస్తే డెంగ్యూ కేసులు తగ్గుముఖం పట్టాయని, మలేరియా, చికెన్ గున్యా కేసులు కూడా క్రమంగా తగ్గుముఖం పడుతున్నాయన్నారు. ఇక నగరంలో నెలకొన్న సీజనల్ వ్యాధుల పరిస్థితులపై GHMC chief medical and health officer doctor పద్మజాతో మా ప్రతినిధి తేజ ఫేస్ టు ఫేస్.
గంటల పాటు కురిసినటువంటి వాన ఏ విధంగా కూడా హైదరాబాద్ నగర వీధులన్నింటినీ కూడా ముంచెత్తింది అనేటువంటిది మనం చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా కొన్ని కొన్ని లోతట్టు ప్రాంతాలు మాత్రం ఇళ్లలో కూడా నీరు చేరినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇలాంటి అంశాల వల్ల, ఇలాంటి పరిస్థితుల వల్ల ఎక్కువగా కూడా అంటు రోగాలు ప్రబలేటువంటి అవకాశం ఉంది అన్నట్లుగా కూడా వైద్య అధికారులంతా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ప్రత్యేకించి మొత్తంగా జీహెచ్ఎంసీ అయితే మాత్రం పూర్తి స్థాయిలో జాగ్రత్తలు తీసుకుంటూ అన్ని విధాలుగా కూడా ముందుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఎక్కడా కూడా ఇటు మలేరియా కావచ్చు, డెంగ్యూ కావచ్చు, చికెన్ గున్యా లాంటి వ్యాధులు రాకుండా అరికట్టే విధంగా కూడా పూర్తి స్థాయి జాగ్రత్తలు తీసుకుంటూ జీహెచ్ఎంసీ అధికారులు వెళ్తున్నటువంటి పరిస్థితి. అసలు ఏ విధమైనటువంటి జాగ్రత్తలతో ముందుకు వెళ్తున్నారు, ఎలాంటి ప్రణాళికలతో ముందుకు వెళ్తున్నారు అనేటువంటిది మనతో మాట్లాడటానికి GHMC chief medical and health officer doctor Padmaja గారు ఉన్నారు. మనం మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్కారం అండి.
మేడం, మేము ప్రధానంగా చూస్తే 48 గంటల పాటు కురిసినటువంటి వర్షం అనేటువంటిది ఏ విధంగా లోతట్టు ప్రాంతాలను కావచ్చు, ఇళ్లను కావచ్చు, రోడ్లను కావచ్చు జలమయం చేసిందనేది చూస్తూనే ఉన్నాం. ఇదే పరిస్థితి వర్షం ఒక్క చిన్నపాటి వర్షానికి ఈ విధమైనటువంటి పరిస్థితులు వస్తున్నాయి. ఎలాంటి అంటే అంటు రోగాలు వచ్చేటువంటి ప్రబలేటువంటి అవకాశం ఉంది అంటున్నారు. ఎలాంటి అంటు రోగాలు వస్తాయి, వీటికి ఎలాంటి జాగ్రత్తలు చెప్తారు?
స్వతహాగా ఇప్పుడు ఇది సీజనల్ డిసీజెస్ వచ్చే సమయము. ఈ సమయంలో ఈ 3 రోజులు వర్షాలు పడటం జరుగుతుంది. సో ఈ 3 రోజుల వర్షాలకి ముందు నుంచే కూడా అప్రమత్తమై ఉన్నారు మా టీము, ఎన్ఫోర్స్మెంట్ టీం కానీ ఆల్ సర్క్యులర్స్లో అంత టీమ్స్ అందరూ కూడా అలర్ట్గా ఉండి ఈ విజిట్స్ బాగా చేసి ఇప్పుడు ఈరోజు వర్షం లేదు, ఈరోజు అంతటా కూడా విజిట్స్ చేసాము. మేము కూడా అడిషనల్ కమిషనర్ హెల్త్ గారితో టీం వర్క్ చేసి విజిట్ చేశాము. విజిట్ చేసి ప్రజలకి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేవి వాళ్ళకి అవేర్నెస్ చెప్పడం జరిగింది. హెల్త్ క్యాంపులు కూడా డిఎంహెచ్ఓల సహకారంతో హెల్త్ క్యాంపులు పెట్టడం జరిగింది. ఫీవర్స్ ఏమన్నా ఉన్నట్లయితే అక్కడ ఫీవర్ టెస్టులు కూడా చేయటం జరిగింది. అవన్నీ చూసిన తర్వాత అక్కడ ఇంటెండెడ్ ప్రజలకి ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరిగింది. దాని తర్వాత మేము లేక్స్ కూడా విజిట్ చేసాము. ఇవాళ విజిట్స్ చేసి ఏ విధంగా ఈ మళ్ళీ ఎంటమాలజీ వాళ్ళు ఆ లేక్స్లో ఈ ఆయిల్ బాల్స్ వేస్తారు, అవన్నీ ఈరోజు అయితే వెరిఫై చేసాము. స్వతహాగా వీళ్ళందరూ కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది అయితే అందరికీ అవేర్నెస్ ఇస్తున్నాము. ముందు నుంచి కూడా జూన్లోనే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, వీళ్ళు అడ్మిన్ కానీ, జిహెచ్ఎంసీ కానీ, హెల్త్ కానీ ఒక లెవెల్ మీటింగ్ పెట్టారు. అప్పుడే జోనల్ కమిషనర్స్కి ముందే అలర్ట్ మీటింగ్ పెట్టేసి ఎట్లెట్లా టీమ్స్ ఎట్లా తయారు చేసుకోవాలి, స్కూల్స్లోనే పిల్లల్ని, పెద్ద పిల్లల్ని వాలంటీర్స్గా ఏర్పాటు చేసుకోమని చెప్పారు.
చాలా చోట్ల డ్రైనేజీలు కావచ్చు, లేకపోతే అక్కడ చాలా పేరుకుపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అవన్నీ కూడా ఇళ్లలో కూడా కొన్ని కొన్ని చెత్త అనేటువంటిది వాళ్ళు శుభ్రంగా క్లీన్ చేసుకోకుండా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇలాంటి వాటి వల్ల కూడా ఎక్కువగా కూడా వ్యాధులు బారిన పడి దోమకాట్ల వల్ల కానీ ఇవన్నీ జరిగేటువంటి ప్రమాదం ఉంది అని చెప్తున్నారు. అంటే ఇలాంటి వాటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, మీరేం సూచన చేస్తారు ప్రజలకి?
శానిటేషన్ ఎక్కడైతే శానిటేషన్ బాగుంటుందో అప్పుడే హెల్త్ బాగుంటుంది. హెల్త్ అండ్ శానిటేషను ఒకటే విభాగం కాబట్టి వాళ్ళందరూ కూడా టీమ్స్లో ఎప్పటికప్పుడు క్లియర్ చేయడము, ఏమన్నా ఉంటే వాళ్ళ దగ్గర కంప్లైంట్స్ తీసుకోవడము, ఈ ప్రజావాణి కానీ ట్విట్టర్ కంప్లైంట్స్ కానీ ఏవైనా కూడా కంప్లైంట్స్ తీసుకొని వెంటనే అది క్లియర్ చేసి మళ్ళీ అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా శానిటేషన్ మానిటర్ చేస్తాం.
మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే డెంగ్యూలో అసలు దేశవ్యాప్తంగానే తెలంగాణనే అధికంగా ఎక్కువ కేసులు నమోదవుతున్నాయి, డెంగ్యూ మరణాలు కూడా జరుగుతున్నాయి అనేటువంటిది ఉంది. ప్రత్యేకించి మన హైదరాబాద్ జిహెచ్ఎంసీ ప్రాంతంలో కూడా ఎక్కువగా డెంగ్యూ కేసులు నమోదవుతున్నాయి అని చెప్పేటువంటిది మనకి రెగ్యులర్గా చెప్తూ ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు డెంగ్యూ కానీ, చికెన్ గున్యా కానీ, మలేరియా కానీ అంటే ఏ స్థాయిలో ఉన్నాయి, ఎలా నమోదవుతున్నాయి, వీటి తగ్గేటువంటి పరిస్థితి కోసం ఏ విధమైనటువంటి ఇది చేస్తున్నారు?
కంపారిటివ్లీ లాస్ట్ ఇయర్ కంటే తక్కువే ఉన్నాయి. జూలైలో కొంచెము డెంగీ కేసెస్ రైజ్ అయిన మాట వాస్తవం అయినప్పటికీ మనం వెంటనే దాన్ని స్పందించి అలర్ట్ అవ్వడం వల్ల ఇప్పుడు తగ్గుముఖం పట్టాయి. టెస్టులు కూడా ఎప్పటికప్పుడు ఒక ర్యాపిడ్ టెస్ట్ మీదే డిపెండ్ అయ్యి ఉండకుండా ఎలిసా టెస్ట్ తోటి కూడా పాజిటివ్ కన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళకి వెంటనే ట్రీట్మెంట్ ఇవ్వడము, వాళ్ళని అలర్ట్ చేయడము, మరి బాగా డీహైడ్రేటెడ్గా ఉంటారు వాళ్ళని ఎక్కువ ఓరల్ ఫ్లూయిడ్స్ తీసుకోమని చెప్పడము, పరిసరాల పరిశుభ్రత పాటించమని చెప్పడము. ముఖ్యంగా మేము కూడా ఇళ్ళెంబటి వెళ్ళి వాళ్ళకి ఆ తోక పురుగులు తిరుగుతుంటాయి, వాళ్ళకి తెలియదు, అంత గమనించరు వాళ్ళు. మనం వెళ్ళి చూపిస్తే అవునా అంటారు. ముఖ్యంగా ఫ్రైడే డ్రైడే ఒకటి పాటిస్తూ వాళ్ళ ఇంటి చుట్టూ ఉన్నవి వాళ్ళకే చూపించి మీ ఇంట్లోనే ఈ దోమలు తయారవుతాయి, ఎక్కడో ఎక్కడి నుంచో రావు అని చెప్పి వాళ్ళకి అవేర్నెస్ చేసి చేస్తాం.
మొత్తంగా చూస్తే మాత్రం పూర్తి స్థాయిలో కూడా ఇటు మలేరియా కావచ్చు, డెంగ్యూ కావచ్చు, చికెన్ గున్యా కావచ్చు, ఏ విధమైనటువంటి వ్యాధులైనా గతంలో అయితే మాత్రం కొంత అధికంగా నమోదైనప్పటికీ కూడా ప్రస్తుతం మాత్రం అవన్నీ కూడా తగ్గుముఖం పట్టాయి. జిహెచ్ఎంసీ అధికారులు, అదేవిధంగా మెడికల్ అండ్ హెల్త్ అధికారులు కొన్ని టీంలుగా, ప్రత్యేకమైనటువంటి టీములుగా ఏర్పాటు అవడమే కాకుండా మొత్తంగా ప్రజలందరికీ కూడా అవగాహన కల్పిస్తూ, ప్రత్యేకించి నగరవాసులందరికీ కూడా అవగాహన కల్పిస్తూ వాటన్నిటిని ఏ విధంగా అరికట్టాలి అనేటువంటిది చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నామని చెప్తున్నారు పద్మజ. అదేవిధంగా మట్టి విగ్రహాలనే ఎక్కువగా విరివిగా వాడాలి, మట్టి పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలనేటువంటి ఒక సూచన ప్రజలకి పద్మజ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇది డాక్టర్ పద్మజతో face to face. Video journalist శ్రీనివాస్తో Teja, Raj News, Hyderabad.